నిర్గమకాండం పద్దెనిమిది పదకొండు ప్రకారంగా ఐగుప్తుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మీద తీసుకొచ్చాను. ఈ ఐగుప్తులు గర్వించారు. వీళ్ళు ఎంతో ఎలా గర్వించగలిగారు అంటే, ఐగుప్తు సుందరమైన పట్టణం, చాలా కనులకు ఆహ్లాదకరమైన ప్రాంతం, అంటే నేత్రానందంగాలకి ఉపయోగపడే ప్లేస్ అన్నమాట. అంటే ఈ కంటి చూపుతో ఆనందపడే వాళ్ళకి చక్కని ప్లేస్ ఐగుప్తు. ఆ ఐగుప్తుని గురించి హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో ఏమని రాయబడిందంటే, అల్పకాల పాప భోగాలు నివాసం కలిగిన పట్టణం అని. వాటిని మోషే గారు తృణీకరించి క్రీస్తు కొరకు ముందుకు సాగాడు అన్న ప్రస్తావన పౌలు గారు ఇస్తున్నాడు. అంటే ఐగుప్తులో అల్పకాల పాప భోగాలు ఉన్నాయి. అంటే అల్పకాల తాత్కాలిక సుఖం. మీరు జాగ్రత్తనండి, ముసిరి పండట చూడడానికి చాలా బాగుంటుందట. ఆ పండును చూస్తే తినాలనిపిస్తుందంట. తినాలనిపించినప్పుడు కోసుకుంటాం. కోసుకొని కాస్త టేస్ట్ చూస్తే చాలా తీయగా ఉంటుంది. ఆ టేస్ట్ తగలగానే తినాలనిపిస్తుంది, తినేస్తాం, బాగా జురుతాం, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. తిన్న తర్వాత అబ్బా చాలా బాగుంది, అన్ని పండుల్లో ముసిరి పండు ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత మెల్లిగా స్టార్ట్ అవుద్ది. ఎందుకు? చేదు చేదు. ఎంత ఎంత చేదు అంటే ఇక నాలుగు బద్దతో బాగా గీక్కుందాం అనిపిస్తుంది. నాలుగు గీసుకుంటాం, అయినా తప్పదు. ఎంత చేదు అంటే నాలుగునే ఓడ బీక్కుందామన్నంత చేదు. అందుకనే పాపం వల్ల కలిగే ఆ సంతృప్తి ముసిరి పండు అంటే ఆ పండు తిన్నప్పుడు ఎంత తీయ ఉంటుందో, పాపం చేసేటప్పుడు పనికి మళ్ళీ వ్యవహారం ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ తర్వాత దాని నష్టం నీ జీవితాన్ని ఏలుద్ది, దాని ప్రతిఫలం నీ బ్రతుకు నీడ్చుకుని వెళ్ళిపోద్ది. అందుకనే అల్పకాల పాప భోగాల గురించిన ప్రస్తావనలో పాపను గురించిన చాలా చక్కని వివరాలు బైబిల్లో ఉన్నాయి. పాపానికి మనం దాసులు కాకూడదని, పాపానికి మనం బంధించబడకూడదని, పాపానికి మనం అప్పగించబడకూడదని, పాపం నుంచి దేవుడు మనకు విడుదలిచ్చాడు. దాని కొరకే ఆయన సిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, బల్లెపోట్లు భరించాడు, నిందలు, అవమానాలు, గేలి ఇవన్నీ ఎదుర్కొన్నాడు. కారణం ఏంటంటే నీకు నాకు ఈ లోకంలో కలిగే ఈ పాపిష్టి ఈ వ్యవహార ధోరణి నుండి విడుదల ఇవ్వాలనే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు చాలా రకరకాల పాపాల చేత, రకరకాల బలహీనతల చేత మనిషి చిక్కబడి ఎడబడుతున్నాడు.
చాలా భయంకరమైన పరిస్థితి అండి. ఏమండి, ఈరోజు మనిషి ఎంత ఎంత మూర్ఖత్వానికి అప్పగించబడ్డాడంటే, మీరు యెషయా పుస్తకం ఇరవై రెండు పదమూడు చదవండి ఒకసారి. భలే విచిత్రమైన విషయం. బైబిల్లో కూడా కొన్ని జోక్స్ ఉన్నాయి, వాటి మనం చదివే విధానంగా చదివితే భలే నవ్వు వస్తుంది. ఆ వచనం చదివితే నాకు భలే నవ్వు నవ్వు వచ్చింది. అసలు ఏం తిట్టున్నాడు మనిషి అనిపించింది. కానీ లోకాన్ని చూస్తే వాస్తవంగా అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. యెషయా పుస్తకం ఇరవై రెండు పదమూడు.
రేపు చచ్చిపోదుము గనుక తిందుము.
రే బాబు చస్తారా బాబు, బాబు రే చస్తారా నాయన. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఓ కొడుకుతో అంటది, రే చేతికి అందాడు, సంపాదిస్తున్నాడు. కన్నాపురంలో జరిగిన సంఘటన. వాళ్ళ అమ్మ పసిగట్టింది ధోరణి. ఆల్రెడీ పెళ్ళై పిల్లలుండి భర్తను పోగొట్టుకున్న ఆమెతో పెట్టుకున్నాడు సంబంధం వీడు. ఆమెకేమో ఏడుసు. ఇలా ఆమె చెప్పు, దరే ఆమెతో సంబంధం పెట్టుకున్నావు ఏందిరా, అసలు ఆ పరిస్థితి ఏంటంటే ఏందట, అరే రో లేనిపో రోగాలు తెచ్చుకుంటావు ఏందిరా అంటే, రోగాలు వస్తే చూపించుకుంటా, డబ్బు ఉందిగా బాగు చేయించుకుంటా. ఇక వాడికి ఏం చెప్పాలి? కన్న తల్లి అరే అలా వద్దురా బాబు, అలా వద్దురా నానంటే వాడు గర్నాకు సమాధానం చెబుతున్నాడు. వయసులో ఉన్నా నేను ఎంజాయ్ చేస్తున్నా, తప్పేముంది? ఈరోజు మనిషి ఎట్టున్నారా ఏంటి, అరే చస్తావురా బాబు అంటే ఎవడికైనా భయం వచ్చి కరోనా టైంలో సావు కళ్ళ ముందు కనబడతా ఉంటే దేవుడు గుర్తుకొచ్చాడు దెబ్బకి. మనిషికి దేవుడు గుర్తుకొచ్చి, అయ్యి బాబు రాకడొచ్చేసింది రా నాయన, ఇక లేదు, ఇక అయిపోయింది, ఇక అందరు రాలిపోతున్నారు, టపా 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 కింద పడి సత్తున్నారు, ఇక మాట్లాడే పని లేదురా బాబు, రాకడొచ్చేసింది, పాచగారు నన్ను ముంచిలేపు. యాడ ముంచిలేపాలి? నన్ను ముంచిలేపోయి బాబు, నీకు దండం పెడతా, సత్య పరలోకంలో ఉంటా, ఇక లేదు బతికే ఛాన్స్. సరే ఈడుగోళ పని ముంచి లేపితే ఆ కరోనా టైం గడగడ గడగడతా అల్లే లూయా సూతి సూత్రం ఆమె అన్నాడు. ఆ కరోనా తగ్గి అంత మనుగడ రన్ని రన్నింగ్లో పడేవాడికి ఇక లెక్కలాంటి తిరుగుతున్నాడు. అరే బాబు సత్తారంటే ఏమన్నా తెలుసా? సత్తానా? అరే చచ్చిపోతామంటారా? అక్కడ ఏమంటారు చదవండి ఆ మాట.
రేపు చచ్చిపోదుము గనుక తిందాము త్రాగుదాము అని.
ఏంది చచ్చిపోతారంటే ఎవడు గుర్తుకు రావాలి నీకు? దేవుడు గుర్తుకు రావాలి. ఈడేమన్నాడు? అరే నాలుగు కోళ్ళు ఎక్కు ఎక్కుకోయి, నాలుగు కోళ్ళు ఎక్కువ, నాటు కోళ్ళు నాలుగు నాలుగు తీ బయటికి, పడే, పెద్దోడిని పడే, చిన్నోడిని కాల్చు, ఏంటి తిని త్రాగి తందనలాడి సత్య చచ్చేదట.
అంతదేమో వచ్చిందా నీకు? అంత ధైర్యం వచ్చిందా నీకు? అంత లెక్కలేనితనం వచ్చిందా నీకు? మరి అప్పుడే ఆ వ్యవహారం అదేమో చూపించవచ్చుగా. ఎప్పటికల్లా జ్ఞాపకార్థం కూడా నిలబడేయో, ఇక మా మర్చిపోయే వాళ్ళ జనాలు కూడా శుభ్రం పేడ ఎరగడయ్యేదేమో. ఎంత లెక్కలేనితనం అండి. అరే చచ్చిపోతాం అంటే రేపు చచ్చిపోతాం అంటారా? ఇక లేదంటారా? కనుక ఎన్ని కోళ్ళు ఉంటే అన్ని కోళ్ళు తిందాం, ఎన్ని ఉంటే అన్ని వేసి పడేద్దాం, పడేద్దాం, తిందాం, తాగుదాం, ఎంజాయ్. ఇప్పుడు మనిషి అలా తయారయ్యాడు. ఈ కరోనా తర్వాత మనిషి అసలు ఆ పాపిష్టి పైత్యముతో ఎంతగా చెలరేగుతున్నారంటే అసలు చెప్పలేనంత. ఎంత దారుణం తెలుసండి. కరోనా మునుపు ఒక లెక్కలో ఉండేది, కరోనా తర్వాత పెళ్ళైపోయి పిల్లలు ఉన్నప్పటికీ లవ్ స్టోరీలు. మీరు చూడండి, రోజుకొచ్చి నాలుగు వార్తల్లో పది వార్తలు రెండు మూడు వార్తలు, ఇదిగో ఆ పిల్లకి పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారట, ఆ పిల్లలకి విషం పెట్టి ఆడు తొలేసిపోయిందంట. ఇదిగో వీడికి పెళ్ళి అయిందట, ఆమెను నరికి మొక్కలు చేసి బ్యాగులో సరిది అదిగో మూసిలో పడేసి ఆ పిల్ల తెలిపోయాడంట. ఎవరు? ఎంత దారుణం అండి అసలు, ఎంత ఎంత దారుణం అంటే కుటుంబ వ్యవస్థలు ఏమైపోతున్నాయి, మనిషి ఎంత దారుణం అయిపోతున్నాడు. ఒకప్పుడు అండి, ఒకప్పుడు ఒక అమ్మాయికి పెళ్ళి అయ్యిందంటే ఆ పిల్ల ముఖం చూడడానికి ఇష్టపడేవాడు కాదు. పెళ్ళి అయిపోయిందా ఆ వ్యక్తి, ఆ అమ్మాయి పలానా వ్యక్తి, ఇంకంతే. ఇప్పుడా అదేం లేదు. ఎంత దారుణం అండి, పైత్యం ఎక్కువైపోయింది. దేవుడు అంటున్నాడు, దేవుని పిల్లలమైన మనం అటువంటి దారుణంగా తావివ్వకుండా మనం యోగ్యులుగా బ్రతకాలి లోకంలో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవద్దు. Don't mislead your character. నీ వ్యక్తిత్వాన్ని పాడు చేయొద్దు, చాలా ప్రమాదం. నేను మరలా మరలా చెబుతున్నాను, మరొకసారి చెబుతున్నాను. సమాజం తొంగి చూడు, పరిస్థితులు ఎలా ఉన్నాయి, నీ వైఖరి ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ తేరా నీ తీరు ఎలా ఉంది, ఎక్కడ నువ్వు పడి చెడుతున్నావు, ఎక్కడ పట్టబడుతున్నావు, ఏ ఆలోచన చిక్కావు, ఏ మాటకి అందుకున్నాడు సైతాను నిన్ను. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేవుని ఆలోచన ఎరిగి బ్రతకడం మనకి ఆశీర్వాదం. నా బ్రతికిన నాలుగు రోజులైనా నాణ్యంగా బ్రతికిపోయావనుకో, ప్రశాంతంగా పరలోకంలో ఉంటావు. తేడా తేడా వ్యవహారం చేసిపోయావనుకోండి, ఇంక అంతే, ఇక సంగతి ఏం లేదు, ఇక అంతా బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినటువంటి వ్యవహారం. కనుక ఆ తీరొద్దు, చాలిక.